దేవుని బిడ్డలారా, అంతా ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ అన్ని వేళల్లో మనల్ని ఎంతగానో కాపాడుచు ఆదరిస్తూ ఉంది. ఆయనకే మహిమ. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదో వచనం. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానమో చూడండి. నేను నీకు తోడై ఉన్నాను. దేవుడు తన వారికి ఎప్పుడు తోడే. ఎంత మంచి దేవుడండి. దేవుడు అనేక మార్లు తన వాగ్దానం చేత మనతో మాట్లాడుతూ భయపడకు, భయపడకు, భయపడకని వాగ్దానం చేస్తున్నారు. మానవ జీవితంలో మనిషిని భయం ఎప్పుడు తరుముతూనే ఉంటుందండి. ఏదో చింతలు, బాధలు, కష్టాలు వచ్చినప్పుడు భయం తరుముతూ ఉంటుంది. అశాంతి, నెమ్మది లేని పరిస్థితులు. అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు అంటున్నారు, భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను, నేను నిన్ను ఆదరిస్తాను, నిన్ను బలపరుస్తాను. అండి ఎంత గొప్ప దేవుడు చూడండి. దిగులు పడకము, నేను నిన్ను బలపరుస్తాను, నీకు సహాయము చేయువాడును నేనే. సహాయం అంటే తిరిగి ఇవ్వనిది. మన దేవుడు మన జీవితాల్లో ఎన్నో మార్లు ఎన్నో సహాయాలు చేస్తూ ఉన్నారు. ఎన్నో ఎన్నెన్నో ఉపకారాలు చేస్తూనే ఉన్నారు ఆయన. కాబట్టి ఆయనకు మనం కృతజ్ఞులం. దేవునికి మనం ఏమిచ్చి ఆయన రుణం తీర్చుకోలేం. ఆయన స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉండడమే ఆయన మన నుంచి కోరుకున్నటువంటి గొప్ప కృపా భాగ్యం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరము కూడా దేవునికి లోబడితే నీకు ఆయన తోడు, సహాయం, ఆయన అన్ని విషయాల్లో నీకు భద్రత ఇచ్చే దేవుడు. భయపడకుము, నేను నిన్ను బలపరుస్తానంటున్నారు ఆయన. చూడండి, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుస్తాను. దేవునికి మనం కృతజ్ఞులం. భయము దిగులు మనల్ని వెంబడిస్తున్నప్పుడు దేవుడు మనతో మాటిస్తున్నారు, నువ్వు భయపడకమ్మా సహోదరి, బిడ్డ, నీ జీవితంలో ఏ కష్టం చేత నువ్వు భయం భయంలో ఉన్నావు, వేదనలో ఉన్నావు, కృంగిపోయావేమో, అయ్యో నా పరిస్థితి ఏంటని అశాంతి చేత వేదనలో కృంగిపోయి బాధపడుతున్నావేమో. అయితే నీ ప్రభు అంటున్నారు, భయపడకు, దిగులు పడకు. భయము దిగులు మనల్ని వెంబడిస్తున్నప్పుడు ఎంతగా అశాంతిలోకి వెళ్ళిపోతామో అనుభవించే వారికి తెలుస్తుందండి. కానీ తన పిల్లలను దేవుడు అంటున్నారు, నేను మిమ్మల్ని విడిచిపెట్టే దేవుడును కాను, నీకు సహాయకుడను, నీకు తోడుగా ఉంటాను, నీకు అండగా ఉంటాను. కాబట్టి ఏ చిక్కు సమస్యలో నువ్వు అధైర్యపడిపోయి కృంగిపోయి ఉన్నావో ఆ పరిస్థితుల్లో నీ ప్రభు విడిపించడానికి వాగ్దానం చేశారు. ఏ ఒక్కరు భయపడకండి, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య, నువ్వు ఎంత గొప్ప దేవుడు ప్రభువా, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకు. నువ్వెంత గొప్ప వాగ్దానం చేసావు, నేను దిగులు పడకు, నేను నిన్ను బలపరుస్తానంటున్నావు. వ్యాధి బాధల్లో ఉన్నా, కష్ట నష్టాలు ఉన్నా, ఇరుకు ఇబ్బందులు ఉన్నా నీవు మమ్మల్ని విడువని ఎడబాయని దేవుడు. ఏ బిడ్డలే కష్టాలు ఉన్నారో, బాధలు ఉన్నారు, సమస్యలు అశాంతి లేకున్నారో ఏసునామములో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని దయచేయి, మా దేశాన్ని దేశ నాయకులను కాపాడండి, మీ దాసులను దాసురాండ్రను కాపాడి, మీ సన్నిధి కాంతి మీ ప్రజలకి మీరు అనుగ్రహించి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందండి. శక్తి గల యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను మీ బిడ్డలు మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.